ఈరోజు పాట చెంచులక్ష్మి సినిమాలోని పాట. మీకు ధన్యవాదాలు. నీల గగన ఘన శ్యామా దేవా, నీల గగన ఘన శ్యామా, ఆని కలిగితే అవతారాలను పూని బ్రోచునది నీవే కావా. నీల గగన ఘన శ్యామా దేవా, నీల గగన ఘన శ్యామా. చదువులు హరించి అసురుడేగిన జలచరమైతివి అగమరూపా. వేదనిధులనే విధాత కొసగిన ఆదిదేవుడవు నీవే కావా. నీల గగన ఘన శ్యామా దేవ, నీల గగన ఘన శ్యామా. కడలిని మదించగా కదిలే నగమును వెడలి కూర్మమై వీపున మోసి అతివ రూపమున అమృతముగాసిన ఆది దేవుడవు నీవే కావా. నీల గగన ఘన శ్యామా దేవ, నీల గగన ఘన శ్యామా. సుజనుల కోసము ఎప్పుడే వేమము ధరించెదవు, సుజనుల కోసము ఎప్పుడే వేమము ధరించెదవు. తెలియంగా నేరము పెండ్లి కొడుకువై వెడలినాడవు, ఎందుల కొరకు ఏ జగదీశ. నీల గగన ఘన శ్యామాదేవ, నీల గగన ఘన శ్యామ. ఆని కలిగితే అవతారాలను పూని బ్రోచునది నీవే కావా. నీల గగన ఘన శ్యామాదేవ, నీల గగన ఘన శ్యామా.